Good evening. ఐపీఎల్లో ఫైనల్ ఫైట్ జరగనుంది. అందరూ ఊహించిన విధంగానే ఆర్సీబీ పంజాబ్ జట్లు ఫైనల్లో తలపడబోతూ ఉన్నాయి. క్రికెట్ అభిమానులు ఈ సీజన్లో కొత్త ఛాంపియన్స్ ను చూడబోతూ ఉన్నారు. తొలి క్వాలిఫైయర్లో తేలిపోయిన పంజాబ్ కింగ్స్ రెండవ క్వాలిఫైయర్లో జూలు విదిల్చింది. దీంతో పదకొండేళ్ల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్లీ ఈ సీజన్లో ఫైనల్కు చేరింది. మరోవైపు తొమ్మిదేళ్ల తర్వాత ఫైనల్లో ఆడుతున్న ఆర్సీబీని అహ్మదాబాద్ వేదికగా ఢీకొట్టబోతోంది. రేపు జరిగే ఈ ఫైనల్లో బెంగళూరు పంజాబ్ తొలి ఐపీఎల్ టైటిల్ కోసం తలపడతాయి. ఎవరు గెలిచినా తొలి ఛాంపియన్స్ గా నిలవనున్నారు. మరి రేపు జరగబోయే ఇంట్రెస్టింగ్ ఫైట్ కి సంబంధించిన అనాలిసిస్ అందించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు మోహన్ గారు, అలానే చంద్రశేఖర్ గారు. గుడ్ ఈవినింగ్ అండి. సో మోహన్ గారు, ఈ రేపు జరిగేటువంటి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ మాట్లాడుకునే ముందుగా నిన్న జరిగినటువంటి మ్యాచ్ గురించి కూడా మాట్లాడుకోవాలి. So Punjab versus Mumbai. So అంటే మనం చూస్తే ముంబై జట్టు అంటే మనం చూస్తే ఫైనల్కి వచ్చింది అంటే ఖచ్చితంగా కప్పు కొడుతుంది అనేటువంటి నానుడి నిన్న అది మొత్తం తలకిందులు అయిపోయింది. త్రుటిలో వాళ్ళు ట్రోఫీ చేజార్చుకున్నారు అని అంటే మీరు ఏమంటారు?
అంటే ఒక మ్యాచ్ వాళ్ళు ఓడిపోయినండి, పంజాబ్ కింగ్స్ ఆర్సీబీతో ఓడిపోయినారు. బట్ అగేన్స్ట్ బాంబే ఇండియన్స్ వాళ్ళు ఫైట్ బ్యాక్ చేసి వాళ్ళు గెలిచారు. అంటే they have that confidence. అంటే పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్ గెలిస్తే మనం ఫైనల్కి రావచ్చు అని ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి Punjab Kings has qualified for the finals. They will be clashing with R C B the finals. అంటే టూ ఇది ఇద్దరి టీమ్స్కి ఫస్ట్ టైం అంటే ఫైనల్స్కి వాళ్ళు ఇంతవరకు గెలవలేదు.
అవును.
But I hope this match will be very good. But Punjab Kings మనం అప్రిషియేట్ చేయాలా, ఎందుకంటే వాళ్ళు బాంబే ఇండియన్స్ ఓడిపించి వాళ్ళు వచ్చారు ఫైనల్స్. అంటే it's a really good performance by Punjab Kings also.
అయితే మనం జీటీ వర్సెస్ ముంబై మ్యాచ్లో చూసుకున్నట్లయితే జీటీ ఎంత ప్రెషర్లోకి వెళ్ళిపోయిందో, క్యాచ్ మిస్సులు ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాము. అయితే అలాంటి ప్రెషర్లోకి నిన్న ముంబై లాంటి టీం వెళ్ళిందని మనం అనుకోవచ్చు అంటారా?
And definitely pressure ఉంటుందండి. అండ్ ఆడేటప్పుడు ఏమవుతుంది, ఆ రోజు బాగా ఆడాలా, ఆ రోజు క్యాచెస్ బాగా పెర్ఫార్మెన్స్ చేయాలా. అంటే every match is a new match లాగా మనం ఆడాలండి. బట్ డెఫినెట్లీ బాంబే ఇండియన్స్ని చాలామంది ఎక్స్పెక్ట్ చేసినారు వాళ్ళు ఫైనల్స్కి వస్తుందని.
అవును.
But Punjab Kings has played wonderful and they won against Punjab Bombay Indians is real great victory. And R C B and Punjab కింగ్స్కి final match ఉన్నది, చూడాలా ఎవరు బాగా ఆడతారని.
సో మనతో పాటు జాయిన్ అయ్యారు చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. సో రేపు జరిగే ఇంట్రెస్టింగ్ ఫైట్ గురించి మాట్లాడుకునే ముందుగా నిన్న జరిగిన పంజాబ్ వర్సెస్ ముంబై మ్యాచ్కి సంబంధించి మీరు ఏమంటారు సార్? అంటే ముంబై తడబాటుకు గల కారణాలు ఏంటంటే మీరు ఏం చెప్తారు?
Number one captaincy. ఇప్పుడు సహజంగానే మ్యాచ్ ఓడిపోతుంది అనేటువంటి సిచ్యువేషన్ సహజంగానే కొంత ఇండికేషన్ ఉన్నా కూడా కెప్టెన్ ఎప్పుడు కూడా ఫీల్డర్లని బౌలర్లని ఎంకరేజ్ చేయాల్సినటువంటిది ఇది. But almost at the end of fifteenth over itself, even ఆ మాటకు వస్తే కనుక అటు ట్రెంట్ బౌల్ట్ క్యాచ్ డ్రాప్ చేసిన తర్వాత నుంచి కూడా హార్దిక్ పాండ్యా బాడీ లాంగ్వేజ్ అనేటువంటిది ఏమాత్రం ఎంకరేజింగ్ గా లేదు. ప్లస్ ఈవెన్ అతను తీసుకున్నటువంటి బౌలింగ్ చేంజెస్ డెసిషన్స్ కూడా చాలా వాళ్ళని చాలా మిస్ఫైర్ అయింది. సి ఇదే హార్దిక్ పాండ్యా లాస్ట్ మ్యాచ్ అటు వాళ్ళు లీగ్ ఫేస్ లో ఢిల్లీ క్యాపిటల్స్ తోటి ఆడినప్పుడు మ్యాచ్ పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ లో నాకు ఎప్పుడు బ్రేక్ త్రూ కావాలన్నా కూడా నేను మా టీంలో ఇద్దరే ఇద్దరు బౌలర్ల వైపు చూస్తుంటాను, one is Bumrah and one is Santner అని చెప్పేసి అని చెప్పినటువంటిది. శాంట్నర్ కి అంత క్రూషియల్ మ్యాచ్ లో knockout, that is knockout. So అట్లాంటి దాంట్లో ఎందుకు ఫుల్ కోటా ఓవర్స్ ఇవ్వలేదు శాంట్నర్ కి అనేటువంటిది only the captain Hardik Pandya can say that. ఆ తర్వాత of course on top Rohit Sharma fire అవ్వలేకపోవడం అనేటువంటిది వాళ్ళ ఇది. అది ఒకవేళ రోహిత్ శర్మ కనుక ఫైర్ అయితే, ఎందుకంటే రోహిత్ శర్మ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేస్తే ఏ మ్యాచ్ కూడా ముంబై ఓడిపోలేదు. సో అందుకని అదొకటి ఆన్ టాప్ అయినా కూడా ఆ తర్వాత టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ ని చేసిన తర్వాత దాన్ని డిఫెండ్ చేసుకోవచ్చు. ఎందుకంటే this is the first time నిన్న ఐపీఎల్ ఈ టోటల్ ఎయిటీన్ ఎడిషన్స్ లోనే ఫస్ట్ టైం ప్లే ఆఫ్ లో ఒక team two hundred plus runs ని చేస్ చేస్తూ గెలవడం అనేటువంటి.
అవును.
సో కాబట్టి అటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని ఒక రకంగా డెఫినెట్ గానే the blame should go to the captain Hardik Pandya. ఏమాత్రం కూడా అతని బాడీ లాంగ్వేజ్ కానీ ఈవెన్ యాక్చువల్ గా he has to being a captain, అతను మధ్యలో ఒక ఓవర్ ఎయిటీన్త్ ఓవర్ లో బుమ్రాన్ తేవడం అనేటువంటిది సమ్ మీనింగ్లెస్. ఎప్పుడైతే అటు శ్రేయాస్ అయ్యర్ చాలా ఇదిగా వెళ్తూ ఉన్నాడో డెఫినెట్ గానే అదే మరి అటు అంతకు ముందు దీంతో జరిగినటువంటి మ్యాచ్ లో అంటే గుజరాత్ టైటాన్స్ జరిగినటువంటి దాంట్లో ఫోర్టీన్త్ ఓవర్ లో బుమ్రాన్ ఎందుకు తీసుకుని వచ్చాడు when Washington Sundar was going great guns. So కాబట్టి ఆ రకంగా అంటే అక్కడ చేసినటువంటి సక్సెస్ అయినటువంటి సక్సెస్ మంత్రాన్ని నిన్న ఎందుకు అతను ఫాలో అవ్వలేకపోయాడు అనేటువంటిది కొంచెం ఆశ్చర్యానికి గురి చేసినటువంటి. సో ఓవరాల్ గా సంభవ్ హార్దిక్ పాండ్యా తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను తన టీముని బ్యాకింగ్ చేయలేకపోవడం అనేటువంటివి వాళ్ళని డిమోరలైజ్ చేశాయి. సో దాంతో ఆ మ్యాచ్ అనేటువంటిది నిన్న కోల్పోయింది.
అయితే సార్ ఇక్కడ బూమ్రా ప్రస్తావన ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి. అంటే ఎలాంటి బ్యాట్స్మెన్కైనా బూమ్రాని ఎదుర్కోవడం అనేది చాలా ఛాలెంజింగ్ విషయం. అలాంటిది నిన్న బూమ్రా ఓవర్లోనే ట్వంటీ టూ రన్స్ చేయడం దాన్ని ఎలా చూడాలంటారు? అంటే బూమ్రాని ఈ రోజు అంటే నిన్న మ్యాచ్లో ఓవర్కమ్ చేశారు కాబట్టి పంజాబ్ అదే కాన్ఫిడెన్స్తో రేపు జరిగేటువంటి మ్యాచ్లో హేజిల్వుడ్ని కూడా అంతే ధీటుగా ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు.
ఒకటండి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది Shreyas Iyer and Bumrah are Indian players. So కాబట్టి అటు డొమెస్టిక్ ఆ టైంలో కావచ్చు, లేకపోతే కనుక మిగిలినటువంటి ఈవెన్ యాక్చువల్ గా బైలాటరియల్ సిరీస్ వన్ డేలో Shreyas Iyer of course మల్టీ డేస్ దాంట్లో లేడు అతను. బట్ బైలాటరల్ సిరీస్ అంటే వన్ డే ఫార్మెట్ లో Shreyas Iyer is regular member. So కాబట్టి చాలా సార్లు నెట్స్ లో ఆడినటువంటి ఇది. అదే హ్యాజిల్వుడ్ విషయానికి వచ్చేటప్పటికి no comparison, because I only at the I P L టైంలో మాత్రమే మీకు ఫారిన్ ప్లేయర్స్ ని నెట్స్ లో ఆడేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. Whereas Hazlewood and Shreyas Iyer, they never played in in single franchise. I P L లో ఒకే ఫ్రాంచైజీ ఆడింది లేదు. సో కాబట్టి నెట్స్ లో హ్యాజిల్వుడ్ ఆడినటువంటి అనుభవం శ్రేయస్ అయ్యర్ కి లేదు కాబట్టి నిన్న బుమ్రాని శ్రేయస్ అయ్యర్ చాలా చక్కగా ఆడుకున్నాడు, ఆడగలిగాడు. కాబట్టి రేపు హ్యాజిల్వుడ్ ని కూడా అలాగే ఆడతాడు అనేటువంటి దానికి there is no comparison. Hazlewood is a different bowler and moreover Bumrah is not a bouncer, ఇది is an yorker specialist, whereas Hazlewood is a bouncers specialist. అందులోను స్లో బౌన్సర్స్ ఐటంలో కూడా ఈవెన్ మీరు గమనించినట్లయితే కనుక క్వాలిఫైయర్ వన్ లో యాక్చువల్ గా స్లో బౌన్సర్ తోటే జోష్ ఇంగ్లిస్ ని అవుట్ చేసినటువంటి ఇది ఉంది. సో కాబట్టి he is that kind of a bowler. There is no comparison at all. First బుమ్రాకి Hazlewood కి బౌలింగ్ స్టైల్లో కంపారిజన్ లేదు, నెంబర్ వన్. ఆ తర్వాత హ్యాజిల్వుడ్ ని శ్రేయాస్ అయ్యర్ నెట్స్ లో ఎక్కువగా ఆడినటువంటిది లేదు. ఓన్లీ వీడియోలు చూసి ఆడేటువంటిదే కానీ, లేకపోతే కనుక బైలాటరల్ సిరీస్లు వన్ డే లో ఆడినప్పుడు హ్యాజిల్వుడ్ ని ఫేస్ చేసిందే కానీ అంతకి తప్పి మిగిలినటువంటి సందర్భాల్లో అతన్ని ఫేస్ చేసినటువంటిది లేదు. కాబట్టి ఇప్పటికీ హ్యాజిల్వుడ్ ని ఫేస్ చేయడం అనేటువంటి శ్రేయాస్ అయ్యర్ కి డెఫినెట్లీ ఛాలెంజింగ్ క్వశ్చన్ గానే ఉంటుంది. కాకపోతే మీరు అడిగిన దాంట్లో ఒకటి ఏంటి అంటే బుమ్రా లాంటి వరల్డ్ క్లాస్ బౌలర్ ని ఎదుర్కొన్నాడు కాబట్టి కాన్ఫిడెన్స్ అనేటువంటిది, yes, that that I agree, because at the end cricket is nothing but a psychological game. So బుమ్రాని నేను అంత బ్రహ్మాండంగా యార్కర్స్ ని థర్డ్ మ్యాన్ దిశగా అంత చక్కగా గైడ్ చేసి బౌండరీలు సాధించాను కాబట్టి నా నేను ఏ బౌలర్ నైనా ఎదుర్కోగలను అనేటువంటిది కాన్ఫిడెన్స్ లెవెల్ శ్రేయాస్ అయ్యర్ కి హైగా అవుతుంది నిన్నటి మ్యాచ్ తోటి. అదొక్కటే రేపటి మ్యాచ్ లో క్యారీ అవుతుంది. హ్యాజిల్వుడ్ ని వాళ్ళు ఆడుకునేందుకు ఇది ఉంటుంది. Plus moreover don't forget, qualifier one లో అదే హ్యాజిల్వుడ్ ని ఎదుర్కోవటంలో ఇదే శ్రేయాస్ అయ్యర్ ఇబ్బంది పడ్డాడు, వికెట్ కీపర్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు.
ఎస్, తడబడ్డారు. అవును,
అన్ఎక్స్పెక్టెడ్ బౌన్స్ అనేటువంటిది వచ్చింది. యాక్చువల్ గా he gone for the cut shot. Shreyas Iyer expect చేసిన దానికన్నా కూడా బౌన్స్ ఎక్కువగా వచ్చింది, దాంతో కీపర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. సో కాబట్టి సేమ్ ఆ రకమైనటువంటి ఇది అంటే హ్యాజిల్వుడ్ కి నేను వికెట్ ఇచ్చాను క్వాలిఫైయర్ వన్ లో, సో అందుకని ఈసారి జాగ్రత్తగా ఆడాలి అనేటువంటిది ఎప్పుడైతే back of the mind batsmen కి క్యారీ అవుతూ ఉంటుందో, even bowler definitely will have an upper hand.
Yes,
So comparison అనేటువంటిది లేదు. And even it is very difficult for Shreyas Iyer to face Hazlewood.
just ఆ confidence గురించి, అంటే వాళ్ళని డిఫీట్ చేశాం కాబట్టి అదే కాన్ఫిడెన్స్ బరిలోకి దిగితే ప్రత్యర్థి ఎవరైనా కూడా డిఫీట్ చేసేటువంటి కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా బిల్డ్ అవుతుంది కదా, అదా అడిగాను. And
Yeah, of course, అదే ఇప్పుడు టోటల్ గానే ప్లే ఆఫ్స్ లో ఇంత మటుకు టూ హండ్రెడ్ ప్లస్ టార్గెట్ ని చేసి చేసి గెలిచినటువంటిది లేదు. అలాంటిది ఒక రికార్డు. ప్లస్ మోర్ ఓవర్ ఈ టోటల్ టెన్ టీమ్స్ ని గమనిస్తే కనుక the best bowling options ఉన్నటువంటి team Mumbai Indians, one of the, because Bumrah is there and even actual గా that Hardik Pandya himself. So అందుకని ఇట్లాంటి బౌలింగ్ అటాక్ ఉన్నటువంటి team, even Trent Boult, the one of the dangerous bowler in the power play. అలాగనే ఫస్ట్ లోనే ప్రభ్సిమ్రాన్ సింగ్ ని అవుట్ చేసినటువంటి కాబట్టి అలాంటి బౌలింగ్ అటాక్ ని ఎదుర్కొని మేము చేసి చేసి గెలిచాం కాబట్టి రేపు ఎలాంటి టీం ఉన్నా కూడా గెలవచ్చు అనేటువంటిది, ఎదుర్కోవచ్చు అనేటువంటి కాన్ఫిడెన్స్ డెఫినెట్ గా క్యారీ అవుతుంది పంజాబ్ కింగ్స్ కి. That definitely will be an added advantage to the team and that definitely the works as a booster to the team.
And Mohan గారు, మనం చూసాం శ్రేయస్ అయ్యర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కేకేఆర్కి ఆల్రెడీ ట్రోఫీ ఇచ్చారు లాస్ట్ సీజన్లో. ఈ సీజన్లో పంజాబ్ని ఫైనల్కి తీసుకొని రావటం జరిగింది. So Shreyas Iyer one man show గురించి మీరు ఏం చెప్తారు, ఏమంటారు ఓవరాల్గా తన పర్ఫార్మెన్స్ గురించి?
Shreyas Iyer is the captain అండి. పంజాబ్ కింగ్స్కి క్యాప్టెన్ అయినా ఆయన లాస్ట్ మ్యాచ్లో ఎయిటీ సెవెన్ not out ఉండే. ఆయన ఒక క్యాప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఒక క్యాప్టెన్ బాగా ఆడితే ఏమవుతుంది, రిమైనింగ్ బ్యాట్స్మెన్ కూడా పార్ట్నర్షిప్ డెవలప్ చేస్తారు. ఇప్పుడు చంద్రశేఖర్ చెప్పినలాగా కాన్ఫిడెన్స్ ఉండాలి. అంటే శ్రేయస్ అయ్యర్కి చాలా కాన్ఫిడెన్స్ ఉన్నది కి నేను పార్ట్నర్షిప్ డెవలప్ చేసుకుని ఒక మంచి స్కోర్ చేసుకుని నేను పంజాబ్ కింగ్స్ని డెఫినెట్లీ నేను ఫైనల్కి తీసుకుని పోతా, అట్లాంటి నమ్మకం ఉండే. ఆయన ఎయిటీ సెవెన్ not out అంటే it's a fantastic knock by a captain. So definitely Shreyas Iyer has got a good team. Jansen is there, Stoinis is there, Yuzvendra Chahal అని లెగ్ స్పిన్నర్, ఒక మంచి ప్లేయర్. అంటే ఇప్పుడు నేను నా ఉద్దేశం అంటే క్యాప్టెన్ ఏమవుతుందంటే ఒక క్యాప్టెన్ వికెట్ పైన ఉండేటప్పుడు ఏమవుతుంది, రిమైనింగ్ బ్యాట్స్మెన్ కూడా పార్ట్నర్షిప్ డెవలప్ చేస్తారు. అట్లాంటి Shreyas Iyer last match he scored eighty seven not out and also టీమ్ని ఫైనల్కి తీసుకొచ్చారు. సో ఫైనల్ మ్యాచ్ ఏమవుతుందంటే ఫైనల్ ఆర్సీబీ తోటి క్లాష్ ఉన్నది. R C B also good team. So R C B తోటి ఆడేటప్పుడు ఏమవుతుంది, క్యాప్టెన్స్ బాగా ఆడితే పెర్ఫామ్ చేస్తే ఆ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే captains will play key role not only in batting but also in field setting and also to take the team together. ఒక టీమ్ లాగా ఆడేటప్పుడు ఏమవుతుంది, అది క్యాప్టెన్ పైన ఉంటుంది. So definitely we should appreciate. And Chandrasekhar చెప్పిన కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ ఉంటే ఏమవుతుంది, definitely they will play well.
అయితే చంద్రశేఖర్ గారు, ఇక్కడ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ఐపీఎల్ ట్రోఫీ అనేది ఒక కలగానే కొనసాగుతూ వస్తుంది. ఈ సీజన్లో వాళ్ళు ఫైనల్కి చేరుకోవడము, కప్పుకి జస్ట్ ఒక అడుగు దూరంలో ఉండటము, ఇప్పటికైనా కోహ్లీ కల నెరవేరుతుందా? నెరవేరే ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు? ఐపీఎల్ అభిమానులు అందరూ, బెంగళూరు అభిమానులు అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో.
యా, చాలా chances are very very bright ఈసారి. The way నిజంగానే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆడుతున్నటువంటి విధానాన్ని చూస్తే కనుక నిజంగానే now are never అన్నట్టుగా వాళ్ళు ఆడుతారు.
సో అందులో అందుకని they they are really deserve for that. Even fans కూడా అంటే కేవలం బెంగళూరులోనే కాదు, అవే మ్యాచెస్ లో కూడా ఈసారి చూసినట్లయితే కనుక డెఫినెట్ గానే ఆర్సీబీకి ఆ ఫ్యాన్ ఫాలో. సహజంగా ఐపీఎల్ అనేటప్పటికీ మీకు రెండే రెండు ఫ్రాంచైజీల రకంగా అవే మ్యాచెస్ లో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేటువంటిది. ఒకటి ముంబై ఇండియన్స్, రెండోది Chennai Super Kings C S K. But ఈసారి అనూహ్యంగా అటు ఆర్సీబీ కూడా అదే రకమైనటువంటి the same percentage of amount ఇందులో ప్రేక్షకులు రావటం, మద్దతు ఇవ్వటం అనేటువంటిది how they are eagerly waiting.
అవును,
ఇంకొకటి ఏంటి అంటే యాక్చువల్ గా ఈవెన్ ఒక వీరాభిమాని అయితే కనుక సీఎం కి లెటర్ కూడా రాశాడు, థర్డ్ థర్డ్ ఆర్సీబీ థర్డ్ ని గెలుస్తోంది, సో కాబట్టి ఫోర్త్ ని హాలిడేగా డిక్లేర్ చేయండి అని.
ఫోర్త్ సెలబ్రేషన్స్కి లీవ్ కావాలి అని. Yes yes
So everybody is waiting for that. And ఈసారి వాళ్ళ కాంబినేషన్ చాలా బాగుంది. వాళ్ళు ఎక్కడైతే లాస్ట్ సెవెంటీన్ ఎడిషన్స్ లో వాళ్ళు ఎక్కడైతే మిస్ అయ్యారో దాన్ని చక్కగా హోంవర్క్ చేసుకొని వాళ్ళు రావడం అనేటువంటిది. ఎందుకంటే బౌలింగ్ యూనిట్ ఎప్పుడు వాళ్ళకి వీకెండ్ పాయింటే, దాన్ని ఈసారి వాళ్ళు చాలా చక్కగా కూర్చుకున్నారు. ఒకటి Bhuvi, the number of dot balls వేసేటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి swing king, and next Hazlewood.
yes
ఇంకొకటి ఏంటంటే మీరు అడిగారు కాబట్టి యాక్చువల్గా హ్యాజిల్వుడ్ రికార్డ్ని కనుక గమనించినట్లయితే ఆస్ట్రేలియా ఎప్పుడైతే ఫైనల్స్ కి వచ్చిందో ఆ ఫైనల్స్ కి వచ్చిన ప్రతి సందర్భంలో కూడా హ్యాజిల్వుడ్ ఉన్నటువంటి సందర్భంలో ఎప్పుడు ఆస్ట్రేలియా ఓడిపోలేదు.
విన్ అవుతారు.
Let it be W T C, the World Test Championship కావచ్చు, వన్ డే కావచ్చు, టీ ట్వంటీ కావచ్చు, whatever it is.
అవును, yes
So అందుకని హ్యాజిల్వుడ్ ఆ సెంటిమెంట్ కూడా ఇక్కడ క్యారీ అవుతుంది. అది కూడా వాళ్ళకి కొంచెం ఎక్కువ బలాన్ని ఇచ్చేటువంటిది. హోప్ డెఫినెట్ గానే రేపు ఆర్సీబీకి ఆ కల నెరవేరేటువంటి అవకాశం ఉంది. But same time don't discount Punjab. ఆ మాటకు వస్తే కనుక పంజాబ్ కూడా మొట్టమొదటిసారి కప్పును ఎగరేయాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా కసిగా ఆడుతున్నటువంటి టీం ఉంది. ఈవెన్ వాళ్ళకి ప్రభ్ సిమ్రాన్ కావచ్చు, లేకపోతే ప్రియాంష్ ఆర్య ఈ న్యూ ఫైండ్. ఎక్కడైతే ఆర్సీబీ ఆప్షన్ ని మనం మెచ్చుకున్నామో అలాగనే పంజాబ్ విషయాన్ని కూడా దాన్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఆఫ్టర్ ఆల్ ఒక సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ బాయ్ మీద అంత కాన్ఫిడెన్స్ పెట్టి ఎలాగైతే కనుక అతను వైభవ్ మీద ఆర్ఆర్ అంత కాన్ఫిడెన్స్ పెట్టిందో రాహుల్ ద్రావిడ్, అలాగనే రికీ పాంటింగ్ యొక్క స్ట్రాటజీని గ్యారంటీగా మెచ్చుకొని తీరాలి.
ఎస్
సో అందుకని అట్లాగా ఒక న్యూ ఫైండ్ వాళ్ళకి రావటం, ఇంగ్లీష్ కి రెగ్యులర్ మ్యాచెస్ ఇచ్చేసి జోష్ ఇంగ్లీష్ ని రెగ్యులర్ ప్లేయర్ గా చేసి అతనిలో కాన్ఫిడెన్స్ ని క్రియేట్ చేయడం అనేటువంటిది. సో అందుకని ఈవెన్ పంజాబ్ కూడా చాలా బాగా ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళ strike bowler Arshdeep Singh last five innings ని చూస్తే కనుక four matches he is wicketless. Even నిన్న కూడా he leaked the runs wicketless. So అందుకని అది వాళ్ళకి కొంచెం వర్రీడ్ ఫ్యాక్టర్ గా ఉంది పంజాబ్ కి. Otherwise both teams are really good. కాకపోతే కొంచెం బెంగళూరుకు ఎడ్జ్ ఉంది గ్యారంటీ కానీ because of that confidence level and ఎట్లయినా గెలవాలి అనేటువంటి ఆ కసి అనేటువంటిది వాళ్ళలో కనబడుతోంది. Just because of that Virat Kohli, దాన్ని ఇంజెక్ట్ చేయగలిగినటువంటి ఆటగాడు కోహ్లీ ఆర్సీబీకి ఉన్నాడు. ఆ రకమైనటువంటి అగ్రెషన్ ని ఇంజెక్ట్ చేయగలిగినటువంటి ప్లేయరు సమ్ పంజాబ్ లో అయితే కనబడ్డు. ఈవెన్ యాక్చువల్ గా శ్రేయాస్ అయ్యర్ is quite ఎక్కడో బట్ డీప్ ఫీల్డ్ లో ఫీల్డింగ్ చేస్తూ అతను కనబడటం అనేటువంటి that's not a good sign to the fielders.
Okay
So అందుకని ఆ ఆ తేడాని మనం గమనించవచ్చు రెండు టీముల్లో.
ఓకే అయితే మోహన్ గారు, మనం ఆల్రెడీ పంజాబ్ అహ్మదాబాద్ స్టేడియంలో నిన్న ఆడారు, గెలవటం కూడా జరిగింది. సో రేపు జరిగేటువంటి ఫైనల్ మ్యాచ్ కూడా సేమ్ స్టేడియంలో జరుగుతుంది కాబట్టి ఇది పంజాబ్కి ఏమన్నా కొంచెం యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
అంటే సేమ్ గ్రౌండ్లో ఆడేటప్పుడు ఏమవుతుంది, ఒక మ్యాచ్ గెలిచినాక ఆ టీంకి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. But definitely Punjab Kings and R C B first time వాళ్ళు వస్తున్నారు ఫైనల్లో. So we should appreciate that both the teams are new team and new team వాళ్ళు ఫస్ట్ టైం గెలవాలని ఆ గేమ్ వచ్చి ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అవును.
మోర్ ఓవర్ ఇంట్రెస్టింగ్ ఏమవుతుందంటే ఇప్పుడు it depends upon the captain. ఒక క్యాప్టెన్ బాగా శ్రేయస్ అయ్యర్ ఒక మంచి ఫామ్లో వచ్చిండు, అదే గ్రౌండ్లో ఆయన eighty seven not out two. So definitely Shreyas Iyer will do a good captaincy. And ఇక్కడ వచ్చి రజత్ పట్టిదార్ ఒక మంచి కెప్టెన్ ఉన్నాడు. బట్ ఇక్కడ విరాట్ కోహ్లీ అంటే ఆర్సీబీలో ఏమవుతుందంటే విరాట్ కోహ్లీ సార్ ఇది ఇది number one batsman for Indian team also. And ఆయన పెర్ఫార్మెన్స్ తోటి టీ డేవిడ్ షెపర్డ్ లాగా ప్లేయర్, హ్యాజిల్వుడ్, ఇప్పుడు చంద్రశేఖర్ చెప్పిన Hazlewood is a good bowler for Australia. And also Bhuvnesh Kumar, Yash Chahal and Dayal is there, Suresh there. But ఏమవుతుందంటే ఆ రోజు ఆడాలి అంటే ఫైనల్ మ్యాచ్ ఏమవుతుందంటే ఫైనల్ మ్యాచ్లో చాలామంది players, it depends upon the temperament and also how they face final match. Final మ్యాచ్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలా. అండ్ ఆల్సో ఫైనల్ మ్యాచ్లో చాలామంది ప్లేయర్స్ అప్కమింగ్ ప్లేయర్స్ ఉంటారు, కానీ ఫైనల్ మ్యాచ్లో ఎవరు బాగా పెర్ఫామ్ చేస్తారో is a good player.
Yes yes thank you so much అండి మోహన్ గారు. Thank you so much అండి చంద్రశేఖర్ గారు.
వన్ మినిట్, అంటే ఒకటి just one point addition to that Mohan చెప్పినటువంటి దానికి వన్ వన్ పాయింట్.
అది yes చెప్
మీరు యాక్చువల్ గా అంటే పంజాబ్ నిన్న అక్కడ అదే గ్రౌండ్ లో ఆడింది కాబట్టి వాళ్ళ అడ్వాంటేజ్ అని చెప్పేసి మీరు అడిగితే, if you look at that other side of the coin, Bengaluru ఈ సీజన్ లో ఇంత మటుకు అవే మ్యాచెస్ లో ఒక్కటి కూడా వాళ్ళకి లాస్ లేదు, అన్ని గెలుస్తూ వచ్చారు. సో కాబట్టి Ahmedabad is away ground to them.
అవును.
So ఆ don't discount that point.
yes
ఇక్కడ వీళ్ళకి నిన్న ఆడారు కాబట్టి అడ్వాంటేజ్ పంజాబ్ అనుకుంటే కనుక అవే మ్యాచెస్ లో అవే గ్రౌండ్స్ లో ఒక్కటి కూడా ఓడిపోయినటువంటి రికార్డు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ కోహ్లీకి ఉంది కాబట్టి, అంటే ఆర్సీబీకి ఉంది కాబట్టి definitely it will be an interesting fight
ఆడ
కానీ even R C B is also good chance.
tomorrow. The real final will be.
yes right thank you so much అండి చంద్రశేఖర్ గారు మీ అనాలిసిస్ అందించినందుకు. సో మొత్తంగా మనం చూసినట్లయితే రేపు జరిగేటువంటి ఫైనల్ మ్యాచ్ కోసం ఐపీఎల్ అభిమానులందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
Thank you.
పైగా రెండు టీమ్స్లో ఫస్ట్ టైం వాళ్ళు ట్రోఫీ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా కూడా ఎడ్జ్ ఆర్సీబీకి ఉందంటున్నారు, కానీ పంజాబ్ని మాత్రం ఏమాత్రం తక్కువ అంచనా వేయకూడదని చెప్పి చెప్తూ ఇది వాటి స్పెషల్ డిస్కషన్. చూస్తూనే ఉండండి ten TV.